దోస్తులే దుష్మన్లు అవుతుంటారు, దుష్మన్లే దోస్తులైతుంటారు, తిట్టినోళ్ళనే పొగుడుతుంటారు, పొగిడినోళ్ళనే తిడుతుంటారు. రాజకీయాలలో ఇసొంటి మస్తు చూస్తుంటాం. ఇట్లనే ఒకప్పుడు ఒక ఇంటి మనుషుల తీరుగా కలిసిమెలిసి ఉన్నోళ్ళు ఇప్పుడు మస్తు కయ్యం పెట్టుకుంటుర్రు. చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే చేస్తుర్రు. చూడుర్రి ముచ్చటేందో.
ఒకప్పుడు కవితక్క అంటే పెద్దసారు బిడ్డ అని కారు పార్టీ వాళ్ళంతా వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డ లెక్క చూసేటోళ్ళు. కానీ ఇప్పుడు అంతా తారుమారైంది. కవితక్కతోని కయ్యానికి కాలు దూవుతాండ్రు గులాబీ లీడర్లు. అక్క కూడా ఎక్కడికి పోయినా కారు పార్టీ లీడర్ల మీద దుబ్బెత్తిపోస్తున్నది. గిట్లనే కవితక్క ముచ్చట్లకు నారాజైన కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మంగళవారం నాడు గట్టిగానే గరమైండు. ఆయన ముచ్చట్ల మీద మళ్ళా కవితక్క సుత బాణాలేసింది. ముందుగాల ఎమ్మెల్యే సాబు ముచ్చట చూడర్రే.
చాలా చాలా నీ చరిత్ర చెప్పాలంటే నాకు, ఎందుకంటే కేసీఆర్ గారు, నా కేటీఆర్ అంటే చాలా అభిమానం. నేను గిట్ట నీ చరిత్ర ఇప్పాలని స్టార్ట్ చేసిందంటే నువ్వు బతకడు బతకవు. నన్ను నువ్వు మాట్లాడేంత అర్హత, నా స్థాయి, నేను ఐదు సార్లు గెలిచాను, ఒక్కసారి గెలవలే. నీ ఇష్టం వచ్చినట్టు ఎమ్మెల్యేలు వచ్చి ఒక ఎమ్మెల్యేల గౌరవాన్ని, ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి హక్కులను ఇష్టం మాట్లాడుకుంటూ బ్లాక్మెయిల్ చేసుకుంటూ కోట్లాది కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నటువంటి దొంగ దొరసాని ఎవరున్నారంటే అది నువ్వే.
గిట్ల పట్నం ఎమ్మెల్యేల మీద ఎట్ట పడితే అట్లా మాట్లాడితే ఊకునేది లేదన్నట్టు అరుచుకున్నాడు మాధవరం సారు. ఇక గిదే ముచ్చట తీసుకుపోయి కవితక్క ముంగట పెడితే ఆమె ఏమన్నదో కూడా చూడర్రే.
ఆయన చేసిన ఆరోపణలన్నిటికీ నేను సమాధానం చెప్తాను, అందులో వేరే అనుమానం ఏం లేదు. కానీ ఏదైతే వారు పర్సనల్ గా అటాక్ చేశారో అది వారి ఫ్రస్ట్రేషన్ ని బయట పెడుతుంది. నేను వారు చేసిన అన్ని ఆరోపణలకు కూడా వన్ టూ డేస్ లో నీట్ గా ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణలన్నిటి కూడా సమాధానం ఇస్తాను. ఏదో ల్యాండ్ నేను గ్రాబ్ చేసా అది ఇది అని చెప్పారు, అది అవుట్ రైట్ గా విత్ డాక్యుమెంట్స్ నేను చెప్తాను. కానీ వారు వాడిన భాష కానీ వారు మాట్లాడిన తీరు కానీ డెఫినెట్ గా వారి ఫ్రస్ట్రేషన్ ని బయట పెడుతుంది.
ఎమ్మెల్యే ఏం చేసిండో ఆధారాలన్నీ తీసుకొచ్చి మైకుల ముంగట ఊకుంటా అన్నట్టు మాట్లాడింది అక్క. అంత చూస్తుంటేనైతే కారు పార్టీ లీడర్లకు కవితక్కకు నడమ ఇప్పుడు పచ్చిగడ్డి ఎత్తే బగ్గుమనేటట్టున్నది కదా అనుకుంటారు అందరూ. తమ తమ నిలవులు తప్పిన తమ మిత్రులే శత్రులు అవుట తథ్యము సుమతి అన్నట్టు అప్పుడు ఎట్లుండేటోళ్ళు ఇప్పుడు ఎట్లా అయినరు చూడర్రే అనుకుంటారు ఇంకింతమంది. మరి కవితక్కకు కారు పార్టీ లీడర్లకు పంచాది ఎక్కడ దాకా పోతుందో ఏమో చూసుకుంటా పోవాలి.